Hi friends, welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసి తమ్నైల్ చూసే మీకు అర్థమైపోయి ఉంటుందండి, వరలక్ష్మి వ్రతం గురించి. నేను ఇక్కడ మీతో షేర్ చేసుకునే విషయాలు చాలామందికి తెలిసే ఉండవచ్చు. తెలియని వాళ్ళ కోసం, కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం, అలాగే కొత్తగా ఈ వ్రతాన్ని చేయాలనుకుంటున్న వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి వ్రతానికి చాలా విశిష్టత ఉంటుందండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు, అనగా రెండవ శుక్రవారం నాడు స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఆ రోజు కుదరకపోయినట్లయితే శ్రావణ మాసంలో వచ్చే ఇతర శుక్రవారాల్లో మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. జనరల్గా రెండవ శుక్రవారం కుదరకపోయినట్లయితే నాలుగవ శుక్రవారం ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే వరలక్ష్మి అమ్మవారి కటాక్షం మనకి కలగాలంటే ఎటువంటి పూలతో పూజించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో అలాగే చేసే ముందు, చేసిన తర్వాత కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలాగే కొన్ని పనులు మర్చిపోకుండా ఖచ్చితంగా చేయాలి. మనం శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో శ్రద్ధతో నిష్టగా చేస్తాం. పూజ ఎలా చేయాలో అందరికీ తెలుసు. బయట మార్కెట్లో వరలక్ష్మి వ్రతం పుస్తకం దొరుకుతుంది. దాన్ని చదువుకుంటూ చేస్తుంటే మనకే అర్థమైపోతుంది. కానీ చాలామందికి కొన్ని సందేహాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు మనం వరలక్ష్మి వ్రతంలో వచ్చే కొన్ని ముఖ్యమైన సందేహాల గురించి, చేయకూడని పొరపాట్ల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మొదటగా పూజకు ముందు చేయాల్సిన పనులేంటో చూద్దామండి. వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. వ్రతం చేసుకునే ముందు రోజు రాత్రి ఎటువంటి ఎంగిలి ప్లేట్లు లేకుండా కడిగి పెట్టుకోవాలి. శుక్రవారం నాటికి ఎలాంటి పాచి సామాన్లు ఇంట్లో ఉండకూడదన్నమాట. ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేయాలి. తల స్నానం చేసే ముందు తలకు నూనె రాసుకుని తలారు స్నానం చేసి ముఖానికి పసుపు రాసుకుంటే దానినే అభ్యంగన స్నానం అంటారు. అలాగే ఆ తల్లి మన ఇంటికి విచ్చేయాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ముందుగా దేవుడు గదిని శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు కుంకుమలతో బియ్యపిండితో వేసిన ముగ్గులతో అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. తులసిమాతకి నీళ్లు పోసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి ఏదైనా ఒక పండు నివేదన చేసి నమస్కరించుకోవాలి.
ఆ రోజు పూజ చేసే ముత్తైదువులు నుదుటికి, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. కాళ్లకు పట్టీలు పెట్టుకోవాలి. తలస్నానం చేసిన జుట్టును అల్లుకుని ఒక్క పువ్వునైనా తలలో పెట్టుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పెట్టి పూజిస్తే మంచి ఫలితాలుంటాయి. పీట పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పద్మం ముగ్గు వేసి పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. పూజ చేసే స్థలంలో లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టండి. కలసం చాలామందికి ఆనవాయితీ ఉండదు. ఆనవాయితీ ఉన్నోళ్ళు పెట్టుకోవచ్చు. కలసంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారిని కొలువుదీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ ఆ తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించినా అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఇప్పుడు కొత్తగా కలసం పెట్టుకుని చేయాలనుకుంటున్న వాళ్ళు చేయొచ్చండి. దానివలన నష్టమేమీ ఉండదు. అది కూడా అమ్మవారి ప్రతిరూపమే కదా. ఈ విధంగా కలసం పెట్టేవారు ఒక పళ్ళెంలో 3 గుప్పెళ్ల బియ్యం పోసి దానిపైన 2 తమలపాకులను వేసి తమలపాకుల పైన కలసం పెట్టాలండి. ఈ కలస చెంబుగా వెండిది కానీ, రాగిది కానీ లేదా ఇత్తడి చెంబును కానీ తీసుకోవచ్చు. కానీ పొరపాటును కూడా స్టీల్ చెంబుని యూజ్ చేయకూడదండి. కలసంలో దగ్గరలో ఏవైనా నదులు ఉన్నట్లయితే ఆ నీటిని వేయండి, చాలా మంచిది. లేదా పంపు వాటర్ కన్నా బోర్ వాటర్ అమ్మవారి ఆరాధనకి శ్రేష్టమైనది. కలసంలో నీటిని వేసేటప్పుడు కూడా నిండుగా వేసేయకూడదండి. 3/4 వంతు మాత్రమే నీటిని పోయాలి. ఈ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం, నాణ్యం వేయాలండి. ఈ నాణ్యం ప్లేస్లో రాగి నాణెం ఉన్నట్లయితే మరీ మంచిదండి. వీటిని వేసిన తర్వాత పీచు తీయని కొబ్బరికాయ ఉంటుంది కదండి, పీచుతో ఉన్న కొబ్బరికాయ, దానిని కలసం పైన ఉంచాలి. ఈ కొబ్బరికాయకి ఎర్రటి జాకెట్ని కోన్ ఆకారంలో చుట్టుకుని పైన గాజులు, పువ్వులను పెట్టుకోవాలండి. అలా కాకుండా చాలామంది మార్కెట్లో దొరికే అమ్మవారి ప్రతిమని తెచ్చిపెట్టి చీర కట్టి అలంకరిస్తారు. అది మన ఇష్టమండి. మన శక్తి మేర పూలు, వస్త్రాలు, ఆభరణాలతో అలంకరించుకోవాలి అమ్మవారిని. అలంకరణ పూర్తయిన తర్వాతే పూజ మొదలు పెట్టాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంట్లో ఎంతమంది పూజ చేసినా ఒకే కలసం పెట్టాలండి. మనం రెడీ చేసుకున్న అమ్మవారికి జనరల్గా వరలక్ష్మి వ్రతం రోజు చాలామంది రూపు కొనుక్కొని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో రూపు కొత్తదే కొనాలా అంటే మనం వేసుకోని రూపు ఉంటుంది కదండి, దానిని పాలల్లో కడిగి 9 పేటల దారానికి పసుపు రాసి అమ్మవారి మెడలో వేయాలి. బంగారు నాణెం ఎందుకు పెట్టాలంటే బంగారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
అంటే మనం బంగారాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. అందుకని ఆ రోజు మనం మన శక్తి కొలది బంగారాన్ని తీసుకొచ్చి లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేస్తాం. ఈ విధంగా రూపును కట్టి వేసిన తర్వాత మన శక్తిని బట్టి అమ్మవారికి బంగారంతో కానీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీతో కానీ అలంకరించుకోవచ్చండి. మనం ముందు వేసుకున్న జ్యువెలరీని అమ్మవారికి వేయచ్చా అని సందేహం కలగవచ్చు. నిస్సందేహంగా వేయొచ్చండి. వేసే ముందు కాస్త పాలతో కానీ పసుపు నీళ్లతో కానీ కడిగి అప్పుడు వేయాలి. మనం పూజ చేసే ప్రదేశంలో విష్ణుమూర్తి ఫోటోని కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటోని కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడానికి మనం లక్ష్మీనారాయణులిద్దరినీ ఆహ్వానించాలి. ఇలా ఆ ఇద్దరి దంపతులను పూజించడం వలన లక్ష్మీదేవి ప్రసన్నమై మన ఇద్దరి దంపతులను కూడా దీవిస్తుంది. తొలి పూజ చేసేందుకు గణనాథుణ్ణి కూడా ఏర్పాటు చేసుకోవాలి. పూజాస్థలంలో తమలపాకు తొడిమ మనవైపు ఉండేలా 2 తమలపాకులను ఉంచాలి. మొదటి తమలపాకులో పసుపుతో వినాయకుణ్ణి తయారు చేసుకోవాలి. రెండో తమలపాకులో పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసుకోవాలి. సాధారణంగా ఏ పూజకైనా గణపతిని మొదట పూజించి తర్వాత గౌరమ్మని పూజిస్తాం. గణపతి పూజ ప్రధానమన్నమాట. ఎవరైనా సరే పూజని ఈ విధంగానే మొదలు పెట్టాలి. లక్ష్మీదేవి విగ్రహం పక్కనే గణపతిని కూర్చోపెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మనస్తత్వం చంచలమైనది. ఎప్పుడెప్పుడు లేచి వెళ్దామా ఇంకో చోటికి అని అనుకుంటూ ఉంటుందట. అందుకని వినాయకుడిని పక్కనే కూర్చోబెడితే ఆయన లక్ష్మీదేవిని అమ్మా ఆగు ఆగు అంటూ ఆపుతూ ఉంటారు. అందుకని లక్ష్మీదేవి పూజలో గణపతిని పక్కనే కూర్చోబెట్టాలి. ఇక అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల విషయానికొస్తే తెలుపు రంగులోని నైవేద్యాలు వెండి గిన్నెలో పెట్టి సమర్పిస్తే చాలా మంచిదండి. ఆవు పాలతో చేసిన పరమాన్నం, దద్యోదనం, అత్తెసరన్నం, పులిహోర, పానకం, చలిమెడి, వడపప్పు, బెల్లం, పెసరాన్నం, దీనినే పులగాన్నం అని కూడా అంటారండి. చక్కెర పొంగలి, శనగపప్పుతో చేసిన పూర్ణం బూరెలు, గారెలు, గోధుమ రవ్వతో చేసిన ప్రసాదం, బొబ్బట్లు, ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలే. మన శక్తి కొలది మనం ఎన్ని రకాలైనా చేసి పెట్టొచ్చు. మనస్ఫూర్తిగా ఇందులో ఒక 3 రకాల వంటలను చేసి పెట్టినా సరే అండి, అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఎన్ని రకాలు పెట్టి చేశామన్నది ముఖ్యం కాదండి. మనం మన మనసుని అమ్మవారిపైన లగ్నం చేసి చేస్తున్నామా లేదా అన్నది ముఖ్యం. కానీ బేసి సంఖ్యలో మాత్రమే చేయాలి. 3 రకాలు, 5 రకాలు, 9 రకాలు ఇలా అన్నమాట. ఇక పూల విషయానికి వస్తే ఎరుపు రంగు పూలన్నా తెలుపు రంగు పూలన్నా అమ్మవారికి చాలా ఇష్టం. మందారం, గులాబీ, పారిజాతం, నందివర్ధనాలు, సన్నజాజులు, మల్లె ఇలా అన్నమాట.
అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. మనకి వీలైతే 108 పూలతో లేదా గులాబీ రేకులతో అర్చించాలి. మారేడు ఆకులు దొరికినట్లయితే వాటితో పూజించండి, అమ్మవారు సంతోషిస్తారు. ఇవన్నీ మనకు ఉన్నంతలో మన శక్తిని బట్టి వీలుని బట్టి ఎంతైనా చేయొచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇలా అన్నీ కాకుండా మన శక్తి కొలిది ఏర్పాట్లు చేసుకొని రెండు చేతులతో మనస్ఫూర్తిగా దండం పెట్టండి. అమ్మవారు సంతోషంగా అనుగ్రహిస్తారు. తర్వాత పూజ మొదలు పెట్టడానికి ముందే తోరాల్ని తయారు చేసుకోవాలండి. 9 పేటల దారానికి పసుపు రాసి పూలతో పాటు 9 ముడులు వేసి తోరాన్ని సిద్ధం చేసుకోవాలి. పుస్తకం చదువుతూ పూజ చేయాలనుకున్న వారు పుస్తకంలో కంకణాలు కట్టుకోవాలి అని చదివినప్పుడు ఈ తోరాన్ని కట్టుకోండి. పుస్తకం చదవకుండా పూజ చేసుకునే వాళ్ళు ముందు కంకణాన్ని కట్టుకుని ఆచమనం మొదలు పెట్టాలి. మనం తయారు చేసుకున్న తోరాలలో ఒకదానిని అమ్మవారికి సమర్పించాలి. ఈ వ్రతాన్ని దంపతులిద్దరూ కలిసి చేస్తే చాలా మంచిదండి. పూజ మధ్యలో మాట్లాడకుండా ప్రశాంతంగా మనసు అమ్మవారిపై లగ్నం చేసి భర్త అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత వాయనం ఇవ్వడానికి ఒక ముత్తైదువును పిలిచి మన ఇంటికి వచ్చిన ముత్తైదువును సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఆమెను పూజించాలి. ఆమెకు బొట్టు పెట్టి చంపలకు గంధం పూసి మంగళసూత్రాలకు ముద్ద పసుపు ఇచ్చి తలలో పూలు పెట్టి పాదాలకు పసుపు రాసి చేతులకు గాజులు వేసి తాంబూలం ఇచ్చి ఇచ్చుకుంటినమ్మ వాయనం అని మనం అనాలి, పుచ్చుకుంటినమ్మ వాయనం అని ఆవిడ అనాలి. తర్వాత ఆమె పాదాలకు మీరు నమస్కరించి ఆమె చేత మీ తల మీద అక్షింతలు వేయించుకోవాలి. ఇలా ఒకరికి వాయనం ఇచ్చిన తర్వాత మీరు భోజనం చేయాలి. తర్వాత మిగతా ముత్తైదువులు ఎంతమందినైనా సరే సాయంత్రం లోపు ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఇది సాయంత్రం దీపాలు పెట్టే లోపే అయిపోవాలి. దీపాలు పెట్టాక మన ఇంట్లో నుంచి ఏమీ బయటకు ఇవ్వకూడదు. అలాగే తాంబూలంలో పెట్టి ఇవ్వాల్సిన వస్తువులేంటో ఇప్పుడు మనం చూద్దాం. 3 తమలపాకులు, 2 వక్కలు, పసుపు, కుంకుమ, నానబెట్టిన శనగలు, అరటిపండు లేదా ఏదైనా ఒక ఫ్రూట్, పువ్వులు, ఒక జాకెట్ ముక్క. చాలామంది 2 జాకెట్ ముక్కలను పెడతారండి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల చీర పెట్టినంత ఫలితం వస్తుందట. అలాగే దక్షిణ, గాజులు. ఈ వరలక్ష్మి వ్రతం రోజు పూజ పూర్తయిన తర్వాత భర్తతో పాటు ఇంట్లో అత్తమామలు ఉన్నట్లయితే వారి ఆశీర్వాదాన్ని కూడా తీసుకుని తలపైన అక్షింతలు వేయించుకోవాలి. అమ్మవారికి పెట్టిన బ్లౌజ్ పీస్ని మనం కుట్టించుకోవచ్చు. చీర అయితే మనం కట్టుకోవచ్చు, లేదా మన అమ్మగారికి వాయనంలో పెట్టి ఇవ్వవచ్చు. తర్వాత వరలక్ష్మి వ్రతం చేసిన రోజు శాకాహారం తినాలండి. సాయంత్రం అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ చేయాలి.
అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం ఉండాలన్న నియమం ఏమీ లేదండి. పూజ ముగిసే వరకు మాత్రమే ఏమీ తినకూడదు. పూజ ముగిసిన తర్వాత అరిటాకులో కానీ విస్తరాకులో కానీ భోజనం చేస్తే మంచిది. మనం శుక్రవారం నాడు వ్రతం ఆచరించిన తర్వాత సాయంకాలం కూడా దీపారాధన చేయాలండి. కొంతమంది పగలు పూజ చేసి సాయంత్రం పూజ అయ్యి దీపాలు కొండెక్కిన తర్వాత ఆసనాన్ని లేదా కలశాన్ని కదుపుతూ ఉంటారు. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కలశాన్ని కానీ ఆసనాన్ని కానీ కదపకూడదు. మరునాడు శనివారం వస్తుంది కదండి, ఆ రోజు ఉదయం ముందు రోజు పూలను తీసేసి శుభ్రంగా దీపం వెలిగించి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం సమర్పించి అష్టోత్తరాలతో పూజించి హారతి ఇవ్వాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత మరోసారి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని కదపాలి. మొదట వినాయకుణ్ణి, తర్వాత ఆసనాన్ని యథాస్థానం ప్రతిగచ్చతి అంటూ కదపాలి. తర్వాత కలసంలో వేసిన నాణాన్ని దేవుని మందిరంలో కానీ బీరువాలో కానీ ఉంచాలి. కలసంలోని నీటిని ఇంట్లో వాళ్ళందరూ తలపైన చల్లుకుని ఇల్లంతా చల్లి మిగిలినవి ఏదైనా పచ్చని మొక్కకు పోయాలి. చెంబు కింద ఉన్న బియ్యాన్ని పరమాన్నం చేసి ప్రసాదంగా స్వీకరించాలి. కలసంలోని కొబ్బరికాయని ఒక ఎర్ర జాకెట్లో కట్టి సింహద్వారానికి పైన కట్టినట్లయితే ఇంట్లోకి ఎటువంటి చెడుగాలి కానీ అరిష్టాలు కానీ ప్రవేశించకుండా ఉంటాయి. లేదా ఆ కొబ్బరికాయతో ఏదైనా మధుర పదార్థం చేసుకుని ప్రసాదంగా స్వీకరించాలి. కొబ్బరిండలు, కొబ్బరి పాయసం అలా అన్నమాట. పసుపు వినాయకుణ్ణి ముత్తైదువులు వారి మంగళసూత్రానికి రాసుకుని మిగిలినది ముఖానికి రాసుకోవాలి. ఇలా చేయటం వలన సౌభాగ్యం లభిస్తుంది. పొరపాటున కూడా కాళ్ళకి రాసుకోకూడదు. అలాగే కట్టుకున్న తోరాన్ని కూడా శుక్రవారం పూట తీయకూడదండి. మరుసటి రోజు తీసి పచ్చని చెట్టు పైన వేసేయాలి. తర్వాత ఎప్పుడైనా సరే అమ్మవారికి చీర కొత్తదే కట్టాలండి. ఇంట్లో ఉన్న చీరలేవైనా కానీ మనం యూజ్ చేయకూడదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారిని ముందు రోజే డెకరేట్ చేసి అంటే సిద్ధం చేసి పెట్టుకోకూడదండి. ఎందుకంటే కలసాన్ని మనం అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తాం కదా, అందుకని మనం ఈ విధంగా మనం డెకరేట్ చేసి పెట్టుకోకూడదు. చీర కొత్తదే కనుక అవసరమైతే చీర కుచ్చిళ్ళు పెట్టడం లాంటివి సిద్ధం చేసుకోవచ్చు. కానీ కలసంలో నీళ్లు పోయటం, కింద బియ్యం పోయటం లాంటివి చేయకూడదండి. అంటే ఆకృతిని మాత్రం పేర్చకూడదన్నమాట. మనం చేసిన ఏ అలంకారం నిద్ర చేయకూడదండి. వ్రతంకి సంబంధించినవన్నీ సూర్యోదయ సమయం నుండి మొదలు పెడితేనే మనకి శ్రేష్టమైన ఫలితాలుంటాయి. అలాగే వ్రతం చేసిన రోజు ఉల్లిపాయ, వెల్లుల్లిని తినకూడదండి. పూజ చేసే సమయంలో జుట్టుని విరబోసుకుని ఉండకూడదు. జడగా అల్లుకోవాలి లేదా ముడి వేసుకోవాలండి. పూజ చేసే సమయంలో అల్పాహారం లాంటివి ఏమీ తీసుకోకూడదు. పాలు, కాఫీ, టీ లాంటి ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఏదైనా అనారోగ్యం ఉన్నవాళ్ళు, టాబ్లెట్స్ వేసుకోవాల్సిన వాళ్ళు ఒక పండుని తిని టాబ్లెట్స్ వేసుకుని పూజ చేసుకోవచ్చు. పూజ అయ్యేంత వరకు పూజా విధానాన్ని శ్రద్ధతో, నిష్ఠతో ఆచరించి పైన చెప్పిన నియమాలన్నింటినీ పాటిస్తే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మీ జీవితంలో ఎదుగుదలని చూస్తారండి. అలాగే ఆ తల్లి మీ ఇంట కొలువై సుఖాలు, సంతోషాలు, అష్టైశ్వర్యాలని అనుగ్రహిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో షేర్ చేసుకున్న విషయాలు మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.